ఒకసారి అక్బర్ చక్రవర్తికి ఏదో విషయంలో బీర్బల్ మీద చాలా కోపం వచ్చింది తన ఆస్థానం నుంచి వెళ్ళిపోమ్మని ఇంకెప్పుడు తన కంటికి కనిపించొద్దని ఆజ్ఞాపించాడు అప్పుడు బీర్బల్ అదే రాజ్యంలోని ఓ మారుమూల గ్రామానికి వెళ్ళిపోయి అజ్ఞాతవాసిగా తలదాచుకున్నాడు కానీ కొన్నాళ్లకే అక్బర్కు బీర్బల్ను చూడాలన్న కోరిక కలిగింది అతడి కోసం రాజ్యమంతా వెతికాడు కానీ ప్రయోజనం లేకపోయింది బీర్బల్ ఆచూకీని ఎలాగైనా కనిపెట్టాలనుకున్న అక్బర్కు ఓ ఆలోచన వచ్చింది తన రాజ్యంలోని ప్రతి ఊరి వాళ్ళు నెల రోజుల్లోగా ఒక కుండ నిండా తెలివిని నింపి తనకు పంపించాలన్నాడు ఒకవేళ అలా పంపించడం వీలు కాకపోతే ఆ కుండ నిండా బంగారం వజ్రాలు నింపి పంపాలని గ్రామ పెద్దలకు కబురు పంపాడు తెలివిని కుండలో ఎలా నింపుతారు అయినా అది వస్తువు కాదు కదా ఇప్పుడు దాన్ని వజ్రాలు బంగారంతో నింపాలంటే మాటల అని గ్రామాల ప్రజలందరూ దిగులు పడ్డారు ఆ విషయం తెలిసిన బీర్బల్ మీరు నాకు ఒక కుండను ఇవ్వండి నేను నెల రోజుల్లోగా దానిలో తెలివిని నింపి ఇస్తాను అన్నాడు ఊరికి కొత్తగా వచ్చిన ఆ వ్యక్తి అసలేం చేస్తాడో చూద్దామనుకున్న ఊరి పెద్ద అతనికి ఓ కుండను ఇచ్చాడు బీర్బల్ ఓ పుచ్చకాయ తోటల్లోకి వెళ్ళాడు చిన్న పుచ్చకాయ పిందెను పాదు నుంచి కొయ్యకుండానే తీగతో సహా కుండలో వేశాడు ఆ పాదుకు నీళ్లు ఎరువులు వేసి జాగ్రత్త వెంచాడు సరిగ్గా నెల రోజులకు ఆ పుచ్చకాయ కుండలోంచి బయటకు తీయలేనంత పెద్దగా పెరిగిపోయింది అప్పుడిక దాన్ని తెంచి కాయతో సహా ఉన్న కుండను గ్రామ పెద్దకు ఇచ్చి అక్బర్కు అప్పగించమన్నాడు అక్బర్ చక్రవర్తి కుండను దాని లోపల పెరిగిన పుచ్చకాయను పరిశీలించాడు అలా తెలివిగా ఆలోచించగలిగేది ఒక్క బీర్బల్ మాత్రమే అని గ్రహించాడు వెంటనే ఆ గ్రామానికి తన పరివారంతో వెళ్ళి బీర్బల్ను తిరిగి తన ఆస్థానానికి తెచ్చుకున్నాడు